ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీకు అదృష్ట గడియలు మొదలైతేనే నా కళ్ళలోకి చూడగలుగుతావు తల్లి. చూసిన వెంటనే 3వ నిమిషంలో నీ ఇంట్లో అద్భుతం చూస్తావని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనకు బాబాగారిని ఎప్పుడైనా చూసినప్పుడు సడన్గా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తుంటాయి కదండి. చాలామందికి ఎందుకో బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే మనం ఇంట్లో బాబాగారి విగ్రహాన్ని కానీ, లేకుంటే బాబాగారి పటాన్ని కానీ చూస్తున్నప్పుడు, ఫోటోని చూస్తున్నప్పుడు సడన్గా మనకు తెలియకుండానే బాబాగారిని చూసి మనకు ఏడుపు వస్తున్నట్టు, కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నట్లు అనిపిస్తుంటుందన్నమాట. అలా అనిపించినప్పుడు మనకు మనం ఏదైతే కోరిక అనుకున్నామో అది ఖచ్చితంగా జరుగుతుందని అర్థం అన్నమాట. ఇది ఎప్పటికైనా మీరు ఎవరినైనా అడిగి కనుక్కోండి. నేను చాలాసార్లు గమనించానండి. నాకు ఎప్పుడైనా ప్రతిసారి కళ్ళలో నుంచి నీళ్ళు అనేటివి రావండి సడన్గా. మనం బాబాగారి విగ్రహాన్ని ఎప్పుడైనా చూసినప్పుడు సడన్గా కళ్ళలో నుంచి నీళ్లు తిరుగుతాయన్నమాట. అలా అనుకున్నప్పుడు మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది తొందరలోని మనకు ఒక సూచన అది. ఈరోజు మనకు బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, తల్లి, నీకు ఈ మాసమందు నీకు రావాల్సిన ధనం ఇంకా నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని ఆందోళన ఎక్కువై ఇబ్బంది పడుతున్నావు కదా. నీకు ఎంతో అత్యవసరమై ఇంతగా ఆలోచిస్తున్నావు. పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు. బిడ్డ, నువ్వు ఏమీ ఆందోళన చెందకు. నీకు సమయానికి ధనం అందచేసే బాధ్యత నాది. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్న పనులకు కావలసిన ధనం నీ చేతికైతే అందుతుంది. అదంతా కూడా నీ సొమ్మే. ఆ సొమ్ములో నువ్వు ఏవైతే నిర్వహించాలనుకుంటున్నావో ఆ సొమ్ముతో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైన అవసరాలు కూడా తీర్చగలుగుతావు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వల్లే నీ సొమ్మైనా సరే నిన్ను చేరడానికి సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనకి అనుకోని అవసరాలు వస్తే కనుక అవి గట్టు ఎక్కడానికి ఎలా అనే ఆందోళన రావడం సహజమే కదా.
నువ్వేమీ కంగారు పడకు. నువ్వు ఏదైతే మనసులో సంకల్పాన్ని చెప్పుకున్నావో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా నీకు రావాల్సిన ధనం, అందవలసిన ధనం అంతా నీకు అందుతుంది. దానివల్ల నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు. నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎటువంటి వ్యతిరేక ఆలోచనలనైతే రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచి జరగాలని నువ్వు కోరుకున్నట్లు నువ్వు ఏ కార్యక్రమం అయితే చేయాలనుకున్నావో ఆ కార్యక్రమాలన్నీ చేయాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. తల్లి, నువ్వు నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉండును. నన్ను దాటి ఏ దుష్ట శక్తిని నిన్ను ఏమీ చేయలేవు. నువ్వు నీ భర్త పిల్లలతో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. నీ సమస్య ఏంటో నీకు తెలుసు. దానికి పరిష్కారం ఇక్కడ ఇవ్వబోతున్నా చూడు. తల్లిని గౌరవించు. దుర్గా పూజ చేసి బియ్యం దానమివ్వు. మెత్తని మనసు గల నువ్వు ఇతరులను నొప్పించకూడదు. నేను చెప్పినట్లు చేయి. ఆపై నేను చూసుకుంటాను. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అనుకోకండి. నాకు అన్నీ తెలుసు. ఎవరితోనూ ఏమీ అనకండి. ప్రశాంతంగా ఉండండి. ప్రతీదీ సరిగ్గా జరుగుతుంది. మీరు అందరూ సంతోషంగా ఉంటారు. బిడ్డ, నీకు వ్యాపారంలో అభివృద్ధి లేదా? నువ్వు ఆశించిన ఫలితాలు లభించడం లేదా? అయితే నా మీద నమ్మకముంచి ఇలా చేసి చూడు. నీ పకీరుని విశ్వసించి ఆరాధించు. విష్ణు పూజ చేసి పెసలు దానమివ్వు. నీ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. నువ్వు అనుకున్నది అన్నీ చక్కగా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నది నీ కుటుంబ క్షేమం కోసమే కదా. ఎవరి చెడును నువ్వు కోరుకోలేదు కదా. అలాంటప్పుడు నీకు ఎందుకని విజయం లభించదని అనుకుంటున్నావు? ఆలస్యమయ్యే అయ్యింది, కానీ నీకు విజయమైతే ఖచ్చితంగా లభిస్తుంది. నువ్వు ఎప్పటికీ దుఃఖించకు. ఓడిపోయానని అనుకోవద్దు. నీవు ఓడిపోవడానికి నేను నీకు లేకపోతేనే కదా. నేను ఎల్లప్పుడూ నా బిడ్డ దగ్గరే ఉంటాను. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని మనం మౌనంగా ఉండాలి. ఆ రోజు మనం మనది కాని రోజు మనం మౌనంగా ఉంటేనే మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు చెయ్యాల్సిన పనిని నిరంతరం శ్రమిస్తూ పనిచేయడం నీ వంతు. ఆ పనికి తగిన ఫలితం ఇవ్వడం నా వంతు. నీ జీవితానికి ఒక లక్ష్యం పెట్టుకో. ఆ లక్ష్యం కోసమే ఆలోచించు.
ఆ లక్ష్యం కోసమే పని చేయి. అంతే తప్ప ఎవరో నిన్ను మానసికంగా గాయపరుస్తున్నారని, హేళన చేస్తున్నారని, నీ రూపురేఖలను వర్ణిస్తూ అవహేళన చేస్తున్నారని విషాదం వ్యక్తం చేస్తూ బాధలో కూరుకుపోవద్దు. నీవు ఇక్కడ ఒక నిమిషం మర్చిపోతున్నావు. ఏ విషయాన్ని మర్చిపోతున్నావంటే, ఎవరైనా నిన్ను పనిగట్టుకొని ఇటువంటి మాటలు అంటున్నారు అంటే వారి దృష్టిలో నీ స్థానం ఎంతో ఎత్తులో ఉందని అర్థం. అంత ఎత్తు నుండి నిన్ను కిందకు లాగడానికి వారు చేసే ప్రయత్నమే ఈ మాటలు. వారు భయం ఏమిటంటే నువ్వు ఎక్కడైతే వారికి అందనంత మంచి స్థాయికి వెళ్ళిపోయి వాళ్ళకన్నా ఒక గొప్ప స్థాయిలో ఉంటావని, నిన్ను ఏమీ చేయలేరని వాళ్ళు కనీసం మాటలతో మానసికంగా అయినా హింసించవచ్చు అని వాళ్ళు నిన్ను పనిగట్టుకొని నిన్ను బాధ పెడుతూ ఉంటారు. నువ్వు ఆ బాధని తలుచుకొని వాళ్ళు అన్న మాటలను అలానే గుర్తుపెట్టుకొని నువ్వు బాధపడుతూ ఉంటే కనుక వాళ్ళు అనుకున్న లక్ష్యానికి వాళ్ళు చేరుతారు, నువ్వు అనుకున్న లక్ష్యానికి నువ్వు చేరలేవు. కనుక నువ్వు కేవలం నిన్ను మాటలతో కృషించిపోయేలా చేయడం అన్నదే వారి లక్ష్యం. కాబట్టి ఆ మాటల్ని విని వినలేనట్టు వదిలేయ్ అన్నది నీకు ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. అందువల్ల వారికి నిన్ను వెనక్కి లాగేందుకు ఒక మంచి అవకాశం దొరికింది. నీకు మరలా చెప్తున్నాను, నీలో ఉన్నది ఇదొక్కటే. ఈ లోపాన్ని నువ్వు సరిచేసుకో. నీ శక్తి సామర్థ్యాలతో, నీ తెలివితేటలతో, నీ నమ్మకంతో నువ్వు ఒక్కొక్క మెట్టు ఖచ్చితంగా ఎక్కగలుగుతావు. నువ్వు చేయవలసిందేంటో వివరించాను. నువ్వు ఆ దారిలో వెళ్ళి నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ చేరి వారి నోరును కట్టడి చేసే ప్రయత్నం అయితే చేయి. ఇంకా నా పని ఏమిటంటావా? నీకు ధైర్యాన్ని, శక్తిని, ఎదుటివారి మాటలను తట్టుకునే శక్తిని, నీ పని మీద నీకు శ్రద్ధను పెంపొందించడానికి నేను నీకంటే కూడా అధికంగా అహర్నిశలు శ్రమ చేస్తాను. అలాగే నేను చేసే ఇంకొక పని కూడా ఉంది. ఎవరైతే నిన్ను మానసిక వేదనకు గురి చేస్తున్నారో, అనవసరమైన మాటలు అంటూ నిన్ను బాధ పెడుతున్నారో అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలన్నది నేను చూసుకుంటాను. అలా చెప్పడం అన్నది నాకు చాలా సులువైన పని, తేలిక కూడా. కాబట్టి నువ్వు ధైర్యంగా నీ పని చేసుకొని నీ లక్ష్యం నెరవేర్చుకుంటూ ఉన్నత స్థాయికైతే వెళ్ళు. నేను నీకు మాట ఇస్తున్నట్టుగానే ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు అందుతుంది. నీ ఎదురు చూపులు ఫలించి ఇన్ని రోజులు పడిన ఇబ్బందులు తొలగిపోయి ప్రశాంతత అయితే నీకు కలుగుతుంది. ఇకపై నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్న నీ ఆదాయం అధిక మొత్తంలో అందుతుంది. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు దక్కుతుంది. నీ ఎదురు చూపులు ఫలించి ఇన్ని రోజులు పడిన ఇబ్బందులు తొలగిపోయి ప్రశాంతత అయితే నీకు కలుగుతుంది. ఇకపై నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్న నీ ఆదాయం ఖచ్చితంగా ఒక్క మాటికే పెరుగుతుంది.
ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యం చేయలేదని నీకు బాధ ఉండేది కదా. త్వరలో నీవు మొదలు పెట్టిన శుభకార్యం ఖచ్చితంగా చేస్తావు. ఆ మొదటి శుభకార్యాన్ని నన్ను ఆహ్వానిస్తావా? అది మీ యొక్క సొంత ఇంటి గృహప్రవేశమే. నీవు కోరుకున్నట్లు బంధువులు అందరితో వేడుక జరుపుకుంటావు. ఇలా వేడుక జరపాలన్నది నీకు ఎన్నో ఏళ్ల కోరిక. మీ దంపతులు ఇద్దరు మీ బిడ్డలతో కలిసి ఘనంగా ఈ వేడుకను జరుపుకుంటారు. ఇలా మీ ఇంట ఒక్కొక్క వేడుక జరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మానసిక ఆనందం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు లేనిది ఈ ఆనందమే. ఇకపై ఈ ఆనందం మీ సొంతమవుతుంది. మీ కలలన్నీ నిజమై మీకు ప్రశాంతత చేకూరుతుంది. మీ భార్య భర్తలు ఇద్దరు బిడ్డలు కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు ఎప్పటికీ తెలుపుకుంటున్నానని బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశాన్ని ఇచ్చారనమాట. బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సాయంత్రం వచ్చే బాబాగారి పిలుపు ద్వారా వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.